గణతంత్ర వేడుకలు సత్యభాస్కర కళామందిరంలో జాతీయ జెండా వందనం, దేశభక్తి గీతముల పోటీలు. ఇక వయోపరిమితి లేదు. విడిగా మరియు బృందం గ్రూప్గా అయినా పాల్గొనవచ్చు. సినిమా దేశభక్తి పాటలు కూడా అనుమతించారు. ఇక సత్కళా వాహిని విద్యార్థులు దేశభక్తి గీతాలాపన, దేశభక్తి ప్రబోధిత నాట్యాలు మరియు హాస్యవల్లరి కార్యక్రమాలు ప్రేక్షకులను ఎంతగానో అలరించినాయి. అనంతరం బహుమతి ప్రదానం ముఖ్య అతిథి చేతుల మీదుగా Doctor Malladi Rajendra Prasad, Chairman and Managing Trust, Malladi Ramarao Memorial Charitable Trust, Kakinada వారిని సత్కళా వాహిని సభ్యులు అందరికీ ఘనంగా సన్మానం. సత్కళా వాహిని అధ్యక్షులు, కార్యదర్శి మరియు కార్యవర్గ సభ్యులు ప్రోత్సాహక సహకారములతో నిర్వహించినారు. ఇక మల్లాడి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సంస్థ సభ్యులు నన్ను తమ కళామందిరంకు ఆహ్వానించుటకు చాలా ఆనందంగా ఉందని, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేయడం వల్ల నాకు బాధ్యత మరింత పెరిగిందని, సంస్థకి కావలసిన మౌలిక సదుపాయాలు అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తానని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు మరియు సంస్థ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను. ఈనాటి సత్కళావాహిని 53వ వార్షికోత్సవ సందర్భంగా సత్కళావాహిని కుటుంబంలోకి నన్ను ఆహ్వానించినటువంటి కృష్ణమాచార్యులు గారికి తదితర పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మల్లాడి రామారావు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఒక చైర్మన్గా కాకినాడ సిటీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక పేద విద్యార్థిని విద్యార్థులకు ఉచిత విద్య కానివ్వండి, ఫ్రీ మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, అనేక కార్యక్రమాలు చేస్తూ ఉండడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. వీటన్నిటికీ ఒకటే బలంగా నమ్ముతాను, స్వర్గలోకాన ఉన్న నా తండ్రి ఆశీస్సులు, ఆ దుర్గాదేవి ఆశీస్సులు, పెద్దలందరి దీవెనలు ఫలించాయి కాబట్టే ఈ కార్యక్రమాలు నేను చేయగలుగుతున్నానని బలంగా నమ్ముతూ ఉన్నాను. ఇక నుండి ఎప్పుడైతే నన్ను సత్కళావాహిని కుటుంబంలోకి ఆహ్వానించారో ఇక నుండి ఒక కుటుంబ సభ్యుడిగా అనేక కార్యక్రమాలు ముందుండి నడిపిస్తానని, వీరందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటానని తెలియజేసుకుంటూ ఇది అదృష్టంగా భావిస్తున్నాను. అంటే సత్కళావాహిని గురించి మా చిన్నతనం నుంచి వినడమే కానీ ఎప్పుడు పాలు పంచుకోలేదు. ఇక్కడ నుండి ప్రతి కార్యక్రమానికి మీరు పిలిచినా పిలవకపోయినా కూడా వచ్చి ఒక కుటుంబ సభ్యుడిగా అక్కడ ఆసీనుగా ఆ కూర్చుని తిలకించడం అనేది చాలా అదృష్టంగా నేను భావిస్తూ, ఇక ముందు ముందు మీరు ఎప్పుడు నన్ను ఏ కార్యక్రమానికి పిలిచినా ఇక ఈ అంటే 1 వీక్ బ్యాక్ ఈ కమిటీ వాళ్ళు వీళ్ళందరూ వచ్చినప్పుడు ఫస్ట్ ఒకటి అడిగారు, సత్కళావాహినికి నేనేం చేయగలను, నేను ఎలా ఉపయోగపడగలను, నన్ను ఎలా ఉపయోగించుకుంటారు అని తెలియజేసినప్పుడు, కొన్ని కన్స్ట్రక్షన్ అవుతుంది సార్, దాంట్లో ఇంకా రిక్వైర్మెంట్స్ ఏవో ఉన్నాయి అన్నారు. సరే, ఆ రోజు కార్యక్రమానికి రావడం నా వంతు బాధ్యత అయినప్పటికీ ఫిజికల్గా నేను వచ్చి చూస్తాను. అక్కడ మనకి రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఫిజికల్గా నేను వచ్చి చూసిన తర్వాత డెఫినెట్గా నేను 100% అది చేసిన తర్వాత మళ్ళీ రెండో కార్యక్రమానికి వస్తానని చెప్పి వారికి మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారం ఈరోజు పైకి వెళ్ళి చూడడం జరిగింది. ఒక 2-3 రిక్వైర్మెంట్స్ మన రామకృష్ణ గారు, ప్రెసిడెంట్ గారు, మన రాజేష్ గారు, వీళ్ళందరి సమక్షంలో కృష్ణమాచార్యులు గారు చెప్పడం జరిగింది. మీరందరూ కూర్చొని ఆ 2-3 రిక్వైర్మెంట్స్లో ఇమీడియట్గా మనకు కావాల్సింది ఏమైతే ఉంటుందో చెప్పినట్టయితే మరొకసారి మనం ఆఫీస్లో మన ఇంట్లో కూర్చుని ఇమీడియట్గా విత్ ఇన్ 1 month or 2 monthsలో అది ఇంప్లిమెంట్ అయిపోవాలి. కాబట్టి ఆ నిర్ణయం మీరు తీసుకోండి. మళ్ళీ మనం ఒకసారి మన ఇంట్లో కూర్చుందాం మాస్టర్. అంటే ఈ విధంగా నేను తెలియజేసుకుంటూ ప్రతి కార్యక్రమానికి పిలవాల్సిందిగా నా రిక్వెస్ట్. పిలవకపోయినా వస్తాను, కానీ పిలిస్తే ఇంకంత గౌరవంగా ఉంటుంది. అలాగమ్మా, తప్పకుండా. కాబట్టి ప్రతి ఒక్కరిని కలవడం అనేది అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతమంది పెద్దలు నన్ను ఆశీర్వదించి ఈ పైన కూర్చునే అవకాశం నాకు కల్పించారు. తప్పకుండా ఈసారి మీతో పాటు మీలో ఒకటిగా, మీ కుటుంబ సభ్యుడిగా ఉంటానని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. నమస్కారం.